నేను అడుగుతున్నా, మీరు అంటున్నారు కదా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారుగా, ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో లేచి సీమాంధ్రాని ఏ దేవుళ్ళు పరిపాలిస్తున్నారు, తెలంగాణని ఏ దెయ్యాలు పరిపాలిస్తున్నాను, నిధులన్నీ తెలంగాణ నిధులన్నీ ఆంధ్రాకు దోచుకుపోతుంటే మళ్ళీ చెప్తున్నా నేను, ఏమన్నాడంటే తెలంగాణని ఏ దెయ్యాలు పరిపాలిస్తున్నారు, సీమాంధ్రని ఏ దేవుళ్ళు పరిపాలిస్తున్నారు అని చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సూటిగా స్పష్టంగా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, ఇప్పుడు కొడంగల్ని ఏ దేవుళ్ళు పరిపాలిస్తున్నారు, మిగిలిన తెలంగాణ రాష్ట్రాన్ని ఏ దెయ్యాలు పరిపాలిస్తున్నారు అని నేను అడుగుతున్నా. ఎందుకని మీరు అడగొచ్చు నన్ను, ఎందుకని అంటారు? రేవంత్ రెడ్డి గారు 21 కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతలు శ్రీ యనుముల బ్రదర్స్ రేవంత్ అన్న తిరుపతి అన్న అని వేసి 21 కార్యక్రమాలు రాశారు. Cricket ground, play field, swimming pool, Sainik school hostels, indoor sports complex, 400 మీటర్ల రన్నింగ్, ట్రాఫిక్ పార్కు మరియు engineering college hostel, veterinary campus, open air theatre, medical college, teaching hospital, nursing hospital, physiotherapy, pharma hospital, pharma medicals, nursing college, degree college, శిక్షణా కేంద్రం, CM guest house, తర్వాత వచ్చేసి fire station, police station, electrical sub station, OHSR అనే అనేకమైన 21 కార్యక్రమాలకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు.
ఇప్పుడు.
నేను అడుగుతున్నా ఇక్కడ మిగిలిన రాష్ట్రాలని, మిగిలిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మిగిలిన జిల్లాలని, మిగిలిన మండలాలని ఎవరు పరిపాలిస్తున్నారు అంటున్నా.